B R S News.
కార్యక్రమాలను ప్రవేశపెట్టిందో మన ఇరవై ఒకటో వార్డులో అందరూ అంటే దాదాపుగా ప్రతి ఇంటికి అర్హులే ఉన్నారు. ఇక్కడంతా నిరుపేదలు, రెక్కాడితే కానీ డొక్కాడని మరి నిరుపేదలు ఉన్నారు. అందరూ అర్హులే, అంటే చాలా వరకు అర్హులే ఉన్నారు ఇక్కడ. మరి ఈ బస్తీ కూడా చాలా వెనుకబడ్డ, అంటే అంతా పేద ప్రజలు ఉంటున్నటువంటి బస్తీ కాబట్టి అందరూ మీకు అసౌకర్యంగా లేకుండా సౌకర్యంగా ఉండడానికి కౌంటర్లు కూడా ఎక్కువ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు తొందరపడకుండా, ఒకరి మీద ఒకరు పడకుండా తొందరపడకుండా ఏదైతే ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు మీరు ప్రశాంతంగా వచ్చి అప్లికేషన్ పెట్టి ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు మీరు అందరూ అందుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు లాస్ట్ లాస్ట్ రోజు సాయంత్రం వరకు కూడా ఇక్కడ కౌంటర్ ఉంటుంది. మనకు మూడు నాలుగు రోజుల నుంచి కూడా నడుస్తూనే ఉంది ఇక్కడ. అంటే ఒకటే రోజు అయితే మరి ప్రజలకు ఇబ్బంది అవుతుంది, అందరూ ఒకటేసారి మరి తోపులాట కూడా ఉండే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా మూడు నాలుగు రోజులు సంది కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. ఈరోజు సాయంత్రం వరకు ఉంటుంది. ఎవరు తొందర పడకుండా ఒక్కొక్కరుగా వచ్చేసి మరి ఈ అప్లికేషన్ ఇచ్చిపోతే తర్వాత ఎంక్వైరీకి వస్తారు. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో, ఎవరైతే ఎలిజిబుల్ లేరు అని చెప్పేసి అధికారులు ఎంక్వైరీకి వస్తారు. ఎంక్వైరీకి వచ్చిన తర్వాత మరి ఇవన్నీ శాంక్షన్ కావడం జరుగుతాయి అని చెప్పేసి, అంటే మీకు రేషన్ కార్డు ఉంటేనే ఇది ఈ అభయహస్తం వర్తిస్తుంది. రేషన్ కార్డు ఉంటేనే ఈ యొక్క ఆరు పథకాల స్కీము మీకు అర్హులు అన్నమాట. రేషన్ కార్డు లేని వాళ్ళు రేషన్ కార్డు పెట్టుకోవాలి. రేషన్ కార్డు వచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లాంటి అవకాశాలు వస్తుంది, అప్పుడు మీరు అప్లై చేసుకోవాలి. మీరు ప్రతిదానికి కన్ఫ్యూజ్ కావద్దు.
రేషన్ కార్డు లేకున్నా సరే కొంతమంది చాలామంది ఇది పెడుతున్నారు, పెట్టినా ఉపయోగం ఉండదు, మళ్ళీ పక్కన పెట్టేస్తారు ఈ అప్లికేషన్స్. రేషన్ కార్డు లేని వాళ్ళు రేషన్ కార్డు అప్లై చేసుకోండి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఈ ఆరు పథకాల స్కీమ్ను అప్లై చేసుకోవాలి. మరి మళ్ళీ ఆరు పథకాల స్కీమ్ వస్తా లేదా, ఇప్పుడు మాకు రేషన్ కార్డు వచ్చినాకంటే మళ్ళీ తర్వాత పెట్టే అవకాశం ఉంటుందని చెప్తా ఉన్నారు. మీకు రేషన్ కార్డు వచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లాంటి అవకాశం వస్తుంది, అప్పుడు మీరు ఈ ఆరు పథకాల స్కీము పెట్టుకోవాలి. ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుకుంటూ మరి ఇప్పుడు మన
రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని తీసుకొచ్చి గత నాలుగు నెలల క్రితం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిరో పెట్టిన విధంగా ఆరు గ్యారంటీలకు సంబంధించి ఈరోజు ఈ ప్రజాపాలన ప్రజల వద్దకే పాలన అనే కార్యక్రమాన్ని చేపట్టి ప్రజల దగ్గరకు వచ్చి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. దాన్ని ఏదైతే మహాలక్ష్మి కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, తర్వాత వంద నుంచి రెండు వందల యూనిట్స్ విద్యుత్ కరెంటు కానివ్వండి, ఇవన్నీ చాలా స్కీములు ఉన్నాయి కాబట్టి గ్యాస్ సిలిండర్ కానీ ప్రతి ఒక్కరూ దస్ దరఖాస్తు రూపేణా మీరందరూ దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత ఈరోజు లాస్ట్ డేట్ అని చెప్తా ఉన్నారు. మళ్ళీ మున్సిపాలిటీలో కూడా ఒక కౌంటర్ కూడా ఇస్తామని కూడా చెప్తా ఉన్నారు. ఒకవేళ ఎవరన్నా దరఖాస్తు చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకునే విధంగా మళ్ళీ ఒక కౌంటర్ కూడా ఇస్తామని చెప్తా ఉన్నారు. వాటి అన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీరందరూ దరఖాస్తు చేసుకున్న తర్వాత రేపటి నుంచి పదిహేడో తారీఖు వరకు ఇవన్నీ ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ చేసిన తర్వాత మీ అందరికీ ఏదైతే ప్రభుత్వం చెప్పిందో ప్రతి గృహిణికి రెండు వేల ఐదు వందల రూపాయలు అందిస్తామని చెప్తా ఉన్నారు. ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరు అందిస్తామని చెప్తా ఉన్నారు. ఏదైతే వృద్ధాప్య పింఛన్ ఉందో రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తామని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకునే విధంగా ముందుకు రావాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఏదైతే ఇప్పుడే నరసింహగౌడ్ గారు చెప్పారు, రేషన్ కార్డు లేని వాళ్ళు ఉంటే వైట్ పేపర్ తీసుకోండి. ఒక వైట్ పేపర్ మీద మీరు దరఖాస్తు పెట్టుకోండి. మీకు మున్సిపాలిటీ నుంచి ఒక రసీదు ఇవ్వడం జరుగుతుంది. మీరు పెట్టినటువంటి దరఖాస్తులో ఆ మున్సిపాలిటీ నుంచి ఇచ్చే ఆ రసీదు నంబర్ కూడా అందులో మెన్షన్ చేస్తారు. మా దగ్గర ఉండే రిజిస్టర్లో కూడా అది మెన్షన్ చేస్తారు కాబట్టి ఈజీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి కుటుంబానికి ఈ పథకాలు అందే విధంగా మేము మీకు సపోర్ట్గా ఉంటాం, సాయం చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ దీన్ని మళ్ళొకసారి మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని.
ఈరోజు ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కార్యక్రమం లాస్ట్ మంత్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈ ప్రోగ్రాం స్టార్ట్ అయింది. ఇరవై ఎనిమిది నుంచి ఆరో తారీఖు అంటే ఈరోజు ఇది ఆఖరి రోజు. అమీన్పూర్ పురపాలక ప్రజలందరూ కూడా ఈ ఆరు గ్యారంటీల అభయహస్తం కార్యక్రమానికి పెద్ద ఎత్తున దాదాపు ఇరవై ఎనిమిది వేల అప్లికేషన్స్ ఇప్పటివరకు ఇవ్వడం జరిగింది. చాలామంది అప్లికేషన్స్ తీసుకుంటున్నారు కానీ కొంతమంది రిటర్న్ కూడా ఇవ్వట్లేదు. అందరూ కూడా అప్లికేషన్ పూర్తిగా ఫిల్ చేసి స్థానికంగా ఉన్న వార్డులలో ఇక్కడ ఉన్న వాలంటీర్స్కి మా అధికారులు అందరూ ఉంటారు, మున్సిపల్ అధికారులు అందరికీ సమర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నలభై ఒక్క గ్యారంటీలకు హామీ ఇవ్వడం జరిగింది, దానికి సంబంధించిన ప్రొఫార్మాస్ కూడా మా చైర్మన్ గారు చెప్పారు. అన్నీ కూడా మనం ప్రింట్అవుట్ చేసి పబ్లిక్ ఇవ్వాలా. అన్ని స్కీమ్స్ కూడా అందరు అప్లై చేసుకొని పబ్లిక్కు ప్రజలకందరికీ కూడా మేలు జరిగే విధంగా మనం ప్రయత్నం చేయాలని చెప్పడం జరిగింది. అందరూ కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని అందరు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా దీనికి మళ్ళీ ఇప్పుడే మిత్రుడు రమేష్ చెప్పినట్టు ఖచ్చితంగా ఖచ్చితంగా దీనికి రేషన్ కార్డు అనేది కంపల్సరీ. రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మామూలుగా జనరల్గా మన వైట్ పేపర్ మీద అప్లికేషన్ పెట్టినా రేషన్ కార్డు అప్లికేషన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. తీసుకొని మున్సిపల్ తరఫున దానికి రిసిప్ట్ కూడా ఇస్తారు మీకు. రేషన్ కార్డు లేకుండా అప్లై చేసినా ఎంక్వైరీలో అవి ఆ ఫామ్స్ అన్ని కూడా పక్కకు పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సింది కోరుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. ప్రజాపాలన ముఖ్యమంత్రి సందేశం. అందరికీ నమస్కారం. ప్రజాపాలనను కోరుకునే వారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం ఆరు గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ, పది లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.